శ్రీశైలం దేవస్థానంలో ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ycp ప్రచార రథంపై ఆలయంలోకి రావడంతో ఆలయ అధికారులు పోలీసులు నిలిపివేశారు. నిబంధనలకు వ్యతిరేకంగా శ్రీశైల దేవస్థానంలో ఎటువంటి రాజకీయ ప్రచారాలు చేయలేదంటూ అడ్డుకోవడంతో ఆలయ అధికారులు పోలీసులపై ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి వాగ్వాదానికి దిగారు. దీంతో అధికారులు ఎమ్మెల్యేపై జిల్లా కలెక్టర్, ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేశారు. మరోవైపు ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి తీరుపై స్థానికులు, హిందూ సంఘాలు మండిపడుతున్నాయి.
ఎవరు చెప్పినా నీకు? నువ్వు రాసివయ్యా నాకు, నువ్వు అది పెట్టుకోవద్దని రాసి నీ మీదనే కంప్లైంట్ చేస్తా ఆర్ఓకు. వాళ్ళు నువ్వు ఎవరు చెప్పినారా నీకు? నువ్వు ఏమేమి రాసిస్తావో రాసి నాకు, రాసి నేను దాని ప్రకారం పోతా. ఇప్పుడే వెళ్తా వాళ్ళకు. ప్రచారరథం అంటే ఏమి? ఎవరు చెప్పినారు? తీసుకురా నాకు. ఎవరు చెప్పండి? ఆయన పర్మిషన్ ఇచ్చేది ఏంది? మేము ఆర్ఐకి అప్లై చేసాం, ఆర్ఓకి అప్లై చేసాం. ఎవరు చెప్పారండి మీకు? ఎవరు చెప్పారు? ఎంఆర్ఓ గారు రాసివ్వండి. నువ్వు నీ మీదనే కంప్లైంట్ చేస్తా, రాసివు నాకు. నువ్వు రాసివు నాకు వద్దు. ఎవరు చెప్పాలి? ప్రచార రథానికి అన్ని ఎవరు వద్దండి నీకు? ఎవరు చెప్పినా నీకు? నువ్వు రాసివయ్యా నాకు, నువ్వు అది పెట్టుకోవద్దని రాసి నీ మీదనే కంప్లైంట్ చేస్తా ఆర్ఓకు. వాళ్ళు నువ్వు ఎవరు చెప్పినారా నీకు? నువ్వు ఏమేమి రాసిస్తావో రాసి నాకు, రాసి నేను దాని ప్రకారం.